హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు తిరుమలలో చూడవలసిన 7 లోకల్ టెంపుల్ గురించి చెప్పబోతున్నాను. ఇందులో ఫస్ట్ది శ్రీవారి పాదాలు. శ్రీవారి పాదాలు అనగా ఆ వెంకటేశ్వర స్వామి ఈ ఏడు కొండలపై వేసిన మొదటి అడుగు. చూశారు కదా, అగోండి ఈ విధంగా ఉంటుంది. ఇది లోపల గ్లాస్తో శ్రీవారి పాదాలని ఇలా అలంకరించారు చూడండి. అదండి, అదే శ్రీవారి పాదాలు. చూసారా, నేను కూడా ఆ శ్రీవారి పాదాలని ఫస్ట్ సారిగా దర్శించుకున్నాను. ఈ శ్రీవారి పాదాలు తిరుమలలో గల అత్తే ఎత్తైన కొండ. ఇక్కడ నుండి మొత్తం తిరుమల వ్యూని మనం చూడవచ్చును. ఇక రెండవది శిలాతోరణం. చూశారు కదా, ఈ శిలాతోరణము ఈ శిలలు వాటంటే అవే ఇలా వెలిసాయి. చూశారు కదా, ఈ శిలాతోరణంలో చాలా అద్భుతంగా ఉంటుందండి. ఎందుకంటే గార్డెనింగ్, రాళ్ళు అవన్నీ చాలా బాగుంటాయండి. చూస్తున్నారు కదా, చూడండి, నేను ఆ కొండపై ఉన్నాను కదా, చాలా పెద్ద కొండ, ఎలా ఎక్కినా చూడండి. ఈ శిలాతోరణంలో గార్డెనింగ్ అంతా చాలా బాగుంటుందండి. అలాగే ఇక్కడ గణపతులు వివిధ రూపాల్లో మనకి కనిపిస్తారు. చూశారు కదా గణపతులు. ఈ గణపతి నాట్య గణపతి, ఇదే నాట్య గణపతి. నాకైతే ఇక్కడ రాళ్ళతో ఆడుకోవడానికి చాలా బాగుందండి. చూశారు కదా ఎలా రాళ్ళని పేర్చుకుంటున్నాను, చాలా బాగా ఆడుకున్నాను. ఇక్కడ వెంకటేశ్వర స్వామి దశావతారాలను కూడా మనం చూడవచ్చునండి. చూశారు కదా, ఇలా వెంకటేశ్వర స్వామి దశావతారాలను ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇక్కడ మా ఫ్యామిలీ గ్రూప్ ఫోటో తీసుకున్నాం, చాలా బాగా వచ్చిందండి ఇక్కడ గ్రూప్ ఫోటో. మీరు కూడా వెళ్ళేటప్పుడు ఇక్కడ గ్రూప్ ఫోటో తీసుకోండి. ఇక మూడవది చక్రతీర్థం. ఇలా ముందుకు వెళ్తే శ్రీ వెంకటేశ్వర స్వామి శంకు చక్రం ఉంటుందండి. అలాగే అక్కడ శివాలయం కూడా ఉంటుంది. శివాలయాన్ని మనం దర్శించుకుని ఇగో మేము తిరిగి వస్తున్నాము.
ఇక నాలుగోది వేణుగోపాల స్వామి టెంపుల్ అండి. ఇది ఎంట్రన్స్ వేణుగోపాల స్వామి టెంపుల్కి. ఇది వేణుగోపాల స్వామి టెంపుల్ అండి. ఐదవది ఆకాశగంగా. చూసారు కదా. ఇక్కడ నుండి స్వామివారి నిత్య పూజకు నీళ్ళను ప్రతిరోజు తీసుకుని వెళ్తారు. ఇక ఆరవది పాప వినాశనం అండి. మేము వెళ్ళేటప్పుడు బాగా వర్షం పడిందండి. చూడండి ఎలా ఉందో కింద వాటర్ తడుచుకుని వెళ్ళామండి. ఇదిగోండి ఇక్కడ పాప వినాశనం ఇది. చూశారు కదా, ఆ నీళ్ళను మన తలపై వేసుకున్నా లేదా స్నానం చేసుకున్నా మనకు పాపాలు తొలుగుతాయి అనేది చిన్న నమ్మకం. ఇదిగోండి అలా వెళ్తే ఇక్కడ గంగాదేవి ఆలయము కనిపిస్తుంది. చూశారు కదా, మా పిన్ని బాబు వాళ్ళు వెళ్తున్నారు, అది గంగాదేవి ఆలయము. ఇక ఏడవది జపాల తీర్థం అండి. ఇక్కడ మీకు స్వయంభవ వినాయకుడు దర్శనమిస్తారు. అక్కడ చూశారు కదా, ఇక్కడ గల ఈ వినాయకుడిని మీరు ఇంకెక్కడ చూడరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట బటన్ నొక్కండి. Thank you for watching my videos.